Hi guys, welcome back to our channel. Guys, ఈరోజు వీడియోలో మనం మరొక ప్రొడక్ట్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాము. ఒకసారి చూడండి, మనం అన్బాక్సింగ్ చేయబోయే ప్రొడక్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. చూసారా, ఇది కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు. సో ఈరోజు దీన్ని మనం అయితే అన్బాక్సింగ్ చేద్దాము. గాయస్, దీని నేమ్ వచ్చేసరికి eighteen MM blade cutter అంటారు. మనకి బ్లేడ్ అయితే ఈ విధంగా అయితే ఉండిద్ది. చూడండి గాయస్, మీరు చాలామంది చూసే ఉంటారు. మనం అయితే దీంట్లో కలర్స్ అయితే ఉంటాయి. మన blue colour, black colour mixing వచ్చింది కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే తీసుకొచ్చేసాము. మీకు వేరే కలర్ కావాలంటే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. అయితే మనం ఈ డీమార్ట్లో అయితే పర్చేస్ పర్చేస్ చేసాము, థర్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ చూస్తే మనకి super sharp, comfortable handle, good quality. Guys, ఇది నేను చాలాసార్లు దీన్ని అయితే యూస్ చేశాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు కూడా దీన్ని పరిచయం చేద్దామని ఈ బాగా ఈ ప్రొడక్ట్ అయితే తీసుకొచ్చేసాను. బ్యాక్ సైడ్ చూస్తే ఫ్రెండ్స్, మనకి దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలని ఉంది. How to use, to extend blade అంటే బ్లేడ్ ఏంటంటే ఇట్లా లోపల ఉండేది కదా, దీన్ని ప్రెస్ చేస్తే ఈ బ్లేడ్ అనేది ముందుకెళ్ళిద్ది. అట్లా టు లాక్ బ్లేడ్, దీన్ని మనం బ్లేడ్ ఇట్లా లాక్ కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇక్కడ క్యారీ చేసుకోవచ్చు ఎక్కడికైనా కూడా. తర్వాత to remove snapper, to renew cutting edge. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, మనం ఎట్లా ఏ విధంగా అయితే యూస్ చేసుకోవాలో కొన్ని పాయింట్స్ అయితే ఇచ్చారు. ఒక పాయింట్ అయితే చెప్తాను. Blade sharp, so handle with care. ఈ ఈ షార్ప్ బ్లేడ్స్ అనేది షార్ప్గా ఉంటాయి గాయస్. మనం అనేది చాలా జాగ్రత్తగా దీన్ని అయితే క్యారీ అయితే చేయాలి. ఇప్పుడు మీకు దీన్ని ఒకసారి ఓపెన్ అయితే చేస్తాను. గాయస్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లా ఈ వీడియోకి కూడా లైక్ చేయండి. దీన్ని సింపుల్గా మనం చేత్తో అయితే ఓపెన్ చేయొచ్చు. వావ్, సూపర్గా ఉంది కదా, లుకింగ్ బాగుంది. ఎందుకంటే బ్లూ కలర్ హైలైట్గా ఉంది, చాలా అంటే చాలా చాలా క్వాలిటీగా కూడా ఉంది. ఇదిగోండి గాయస్, ఇట్లా ఉంది కదా. మనం దీన్ని అయితే ఇట్లా స్టెప్ స్టెప్పులకు ముందుకే ప్రెస్ చేస్తూ ఉంటే ఈ విధంగా అయితే బయటకు వస్తూ ఉంటుంది బ్లేడ్. వామ్మో, ఇంత షార్ప్గా ఉంది అండి బ్లేడు. చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి గాయస్. ఇదిగోండి, చూస్తే మనకి బ్లేడ్ ఎట్లా ఉందా అంటే ఇట్లా పెట్టి ఇట్లా అన్నామంటే తెగిపోయింది, అంత షార్ప్గా ఉంది బ్లేడ్ అయితే. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి దీన్ని అయితే. వాళ్ళకి ఎట్లా పడితే అట్లా ఇవ్వకూడదు. ఇట్లా లాక్ వేసి అప్పుడే ఇవ్వాలి వాళ్ళకి. గాయస్, ఇప్పుడు మనకి ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి కదా, దాన్ని అన్బాక్సింగ్ చేస్తా. అంటే మనం పైన స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ కటింగ్ ఎట్లా చేయాలో చూపిస్తాయి ఈ చాక్ని యూజ్ చేసుకొని. ఇదిగోండి, బల్బ్ ఉంది కదా, బల్బ్ ఇది ప్యాకింగ్ వచ్చినప్పుడు ఇట్లా మనకి స్టిక్కర్ ఉండేది కదా, దీన్ని అయితే ఇట్లా తీసుకొని చాలా సింపుల్గా దీన్ని అయితే ఇట్లా కటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చింది.
వావ్.
సూపర్గా ఉంది కదా, భలే షార్ప్ గాయస్. ఇదేంటి బ్లేడ్ నిజంగా దాని మీద మెన్షన్ చేసినట్టుగా చాలా అంటే చాలా షార్ప్గా ఉంది. ఇదిగోండి, మనం ఇంకో ప్రొడక్ట్ అయితే దీన్ని కూడా చాక్తో అయితే కటింగ్ చేద్దాము. చాలా సింపుల్గా ఇట్లా పెట్టి ఇట్లా అంటే కూడా ఈజీగా కట్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా
వావ్.
అట్లాగే ఇది ఉంది కదా లైట్, దీన్ని కూడా ఇట్లా పెట్టి ఇట్లా కటింగ్ చేస్తే అయిపోయింది. వావ్, చాలా ఈజీగా కటింగ్ అయితే అయిపోతుంది.
ఓ.
ఈ బ్లేడ్ చాలా అంటే చాలా షార్ప్గా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. గాయస్ చూశారు కదా ఈ బ్లేడ్ ఎంత షార్ప్గా పనిచేస్తుందో. దీనికి మనం ఎట్లాంటి బాక్సులే కాకుండా ఇంట్లో మనం ఏమైనా డెకరేషన్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పూలు ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కటింగ్ చేసుకోవడానికి, కార్ డెకరేషన్ చేసినప్పుడు రిబ్బన్స్ కటింగ్ చేసుకోవడానికి ఒక స్టేషనరీ వస్తువులాగా దీన్ని అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. గాయస్ దీన్ని అయితే మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో చాలా జాగ్రత్తగా దీన్ని ఇట్లా ఓపెన్ చేసి దీంతో పని అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ ఇట్లా క్లోజ్ చేసి అప్పుడే పిల్లలకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దీన్ని ఓపెన్ చేస్తే ఇది బ్లేడ్ అనేది చాలా షార్ప్గా ఉంది, వాళ్ళకి ఇవ్వకూడదు. అట్లాగే గాయస్ దీన్ని ఏంటంటే మనం డీమార్ట్లో పర్చేజ్ చేసాము. కేవలం మనకి కాటన్ మీరు చూశారు కదా, థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొనుక్కొని, అట్లా లేదంటే ఆన్లైన్లో కూడా ఇది ఈ విధంగా ఈ పేరు కొడితే Blade sharp cutter అంటే వచ్చింది ఆన్లైన్లో కూడా. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ మరి మరెన్నో చేయాలి కాబట్టి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.